ఆరుతడి పంటలకు నీరు అవసరం లేకపోయినా తేమ తప్పనిసరి. దీని ఆధారంగానే పంటలు పండుతాయి. రెండు మూడేళ్లు ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తే భూమి గుల్లబారి తేమ పుష్కలంగా లభిస్తుంది. అదే రసాయన సేద్యంలో భిన్నమైన పరిస్థితులుండి పంట చేతికొచ్చే వరకు నమ్మకం కుదరదు. ఈ విషయాన్ని గుర్తించిన రైతు పద్మావతి ప్రకృతి పద్ధతిని అనుసరించి మెరుగైన ప్రయోజనం పొందుతున్నారు. పల్నాడు జిల్లా అమరావతి మండలం ఎండ్రై గ్రామానికి చెందిన రైతు తొలుచూరి పద్మావతి మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన విధానంలో పండించే సమయంలో చీడపీడలు పెరిగి పెట్టుబడి సైతం వచ్చేది కాదు. అదే సమయంలో రైతు సాధికార సంస్థ ప్రతినిధుల సలహాతో ప్రకృతి పద్ధతిని అనుసరించారు. అప్పటి నుంచి ఏటా ఆరుతడి పంటలకు ప్రాధాన్యత ఇచ్చి మెరుగైన రాబడి సాధిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తొలుచూరి పద్మావతి. మాది ఎండ్రాయి గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. నన్ను వ్యవసాయ కుటుంబానికి కోడలుగా పంపించారు. నేను టెన్త్ వరకు చదువుకున్నాను. మా వారు కూడా టెన్త్ వరకు చదువుకున్నారు. తను ఒక చిన్న జాబ్ చేస్తూ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాము. మా పిల్లల్ని చదివించుకుంటూ జీవనం సాగిస్తున్నాము. సొంత భూమి మాకు ఒక ఎకరం ఉంది. రెండు ఎకరాలు కౌలుకి చేస్తాము. ఆ సమయంలో మేము ఎక్కువ మందు కట్టలు, పురుగు మందులు ఎక్కువ వాడడం వల్ల బాగా దిగుబడులు రాకపోగా చాలా నష్టం వచ్చాయి. వ్యవసాయమే భారం అనుకునే సమయంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చి ప్రకృతి వ్యవసాయం గురించి తెలియజేశారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు ఎలా తీసుకోవాలో వారి నుంచి నేర్చుకోవడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో కషాయాలు, ద్రావణాలు మాకు మేమే సొంతంగా తయారు చేసుకోవడం వల్ల పెట్టుబడి తగ్గింది. కషాయాలు వాడడం వల్ల పంట ఆరోగ్యంగా ఉంటుంది, నాణ్యమైన అధిక దిగుబడులు వస్తున్నాయి, మార్కెట్లో కూడా ఎక్కువ రేట్లు పలుకుతున్నాయి.
దీనిలో భాగంగా తనకున్న మూడెకరాల భూమిలో ముందుగా పిఎండిఎస్ వేసుకొని నలభై రోజుల తరువాత వాటిలో ఎనిమిది వందల కిలోల ఘనజీవామృతం వేసి కలియదున్నారు. ఈ విధంగా సిద్ధం చేసుకున్న భూమిలో నవంబర్ నెలాఖరులో తెల్లశనగ ప్రధాన పంటగా మొక్కజొన్న, ఆవాలు, ధనియాలు, పొద్దుతిరుగుడుతో పాటు దోస పంటలను అంతరంగా సాగు చేశారు. చుట్టూ సరిహద్దులో సజ్జ, జొన్న నాటుకున్నారు.
ప్రధాన పంట శనగలో అంతర పంటలుగా ఎనిమిది వరుసలకి ఒక సాలు ఆవాలు, ఎనిమిది వరుసలకు ఒక సాలు ధనియాలు, మొక్కజొన్న శనగలో కలిపి ఒక కేజీ పెట్టాము. పొద్దు తిరుగుడు పెట్టాము. చుట్టూ బోర్డర్ క్రాప్ పెట్టాము.
ఈ విధంగా సాగు చేసిన పంటలకు పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పంటలో ఉత్పత్తి పెంచేందుకు మీనామృతం ద్రావణాన్ని పిచికారీ చేసుకున్నారు. మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తూ జీవ వైవిధ్య పంటలు సాగు చేయడం వల్ల ఈ పంటకు తరచూ ఆశించే ఎండు తెగులు దాదాపుగా దూరమైంది. ముందు జాగ్రత్తగా నీమాస్త్రం, అగ్నాస్త్రం కషాయాలను పిచికారీ చేసుకున్నారు. ఈ విధంగా చేపట్టిన సాగును సంస్థ ప్రతినిధుల సహకారంతో భార్యాభర్తలిద్దరూ భాగస్వామ్యం వహించి పూర్తి చేసుకుంటున్నారు. ఈ క్రమంలో సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేయడం వల్ల మెరుగైన ఫలితాలు వస్తున్నాయి.
నా పొలంలో ఘనజీవామృతం, ద్రవజీవామృతం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం, పంచగవ్య, ఎగ్గమన యాసిడ్, చాప బెల్లం ద్రావణం ఈ కషాయాలన్నీ నా పొలంలో స్ప్రే చేయడం వల్ల పంట తెగుళ్ళని తట్టుకుంది, చాలా ఆరోగ్యంగా ఉంది. దిగుబడులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
ఇప్పటికే సరిహద్దులో వేసిన సజ్జ, జొన్న పంటల నుంచి ఉత్పత్తులు సమకూరాయి. మిగిలిన పంటలు సైతం తొందరలోనే దిగుబడి అవకాశం కనిపిస్తోంది.
ఇప్పటి వరకు మాకు ఒక్కో ఎకరానికి అయిన ఖర్చు సొంత భూమికి పదమూడు వేలు ఖర్చు అయింది. కౌలు భూమికి ఇరవై మూడు వేల వరకు ఖర్చు అయింది. ప్రధాన పంటకు కానీ అంతర పంటలకు కానీ ఒక్కో ఎకరానికి డెబ్బై ఎనభై వేలు వరకు ఆదాయం రావచ్చు.
మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి తేమ శాతం పెరుగుతూ వస్తోంది. దీనివల్ల సాగు చేసిన పంటకు సకాలంలో తేమ అంది మెరుగైన ప్రయోజనం కలుగుతోంది. అదేవిధంగా తెగుళ్లు సైతం దూరమవుతున్నాయి.
ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మాకు చాలా ఖర్చు తగ్గింది, దిగుబడి ఎక్కువ రావడం జరుగుతుంది. మాకు దిగుబడులు ఎక్కువ రావడం వల్ల మాకున్న అప్పులు తీరిపోయి మా పిల్లల్ని బాగా చదివించుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాం, ఆరోగ్యంగా కూడా ఉన్నాం.
రసాయన విధానంలో సాగు చేసిన పంటల్లో ఎరువుల వినియోగం వల్ల భూమి బీటల వారి సారాన్ని కోల్పోవడంతో తెగుళ్ల తీవ్రత పెరుగుతూ వస్తుంది. ఈ విషయాన్ని గుర్తించిన తోటి రైతులు ప్రకృతి పద్ధతి గురించి పూర్తిగా తెలుసుకుని అదే విధానంలో సాగు చేస్తున్న పద్మావతిని అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేయడం వలన ఖర్చులు చాలా తగ్గుతాయి, అధిక దిగుబడులు వస్తాయి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు, ఆర్థికంగా బలపడతారు. ఈ పంటలను తింటూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.